ఈ స్లాబ్ పైన వేసే రాయల్ ప్లే డిజైన్ అండి. చూడండి, ట్రైనింగ్ ఇస్తాను ఇక్కడ. వీడియో మొత్తం చూడండి. మొత్తం ట్రైనింగ్ ఎట్లా వేయాలి ఏందండి స్లాబ్ మీద. మొత్తం డ్యాంప్ ప్రూఫ్ వేసినాక మళ్ళీ బేస్ కోటును ఈ టాప్ కోట్ డిజైను. ముందు ఇట్లా మాస్కింగ్ టేప్ మొత్తం చేసుకోవాలి. మాస్కింగ్ టేప్ చేసినాక ఇది టాప్ కోట్ ఇప్పుడు వేస్తాను చూడండి. మన పెయింటర్లు మొత్తం వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తానండి ఇక్కడ కంపెనీ ఆయన. ఇక్కడ మొత్తం ట్రైనింగ్ ఇస్తాను, రాయల్ ప్లే ఎట్లా చేయాలి ఏందని. అంటే టెర్రస్ మీద వేసేది పైన ఇది రాయల్ ప్లే అనేది టైల్స్ లెక్క ఉంటుంది చూడండి.
కిందనండి, కవర్ మీదనండి సార్ ఏం కాదు.
డిజైన్ మొత్తం బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి.
ఈ ఎడ్జ్ నుంచి వేయాలండి ఇది.
చూడండి, మన పెయింటర్లకు కావాలంటే షేర్ చేయండి. ఇది ఏదన్నా షేర్ చేసి పెట్టుకోండి, ఎప్పుడు పనికి వస్తుంది. పైన టెర్రస్ మీద వేసేది ఫ్లోరింగ్ మీద
ఆయన మా మామయ్య రాసిండు, పెట్టక ముందే రాసిండు అది.
చూడండి ఇట్లా వేస్తాను, బాగా అందంగా ఉంటుంది ఇది. సేవ్ చేసి పెట్టుకోండి సెల్లో.
2013.
మొత్తం వీడియో మొత్తం చూడండి.
టాప్ కోట్కి మీరు ఓన్లీ ఏదైతే బేస్ కోట్ వేసుకుంటారో అది ఒక్క కోటే మీకు పడేది ఖర్చు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టాప్ కోట్ చాలా అంటే చాలా తక్కువ పడుతుంది.
ఈయన రాము మేస్త్రి అని పెద్ద మేస్త్రి ఇక్కడ ఖమ్మంలో.
డ్యాంప్ ప్రూఫ్ 3 కోట్లు, దానిపైన బేస్ కోట్ ఒకటి.
ఈయన కూడా ట్రైనింగ్కి వచ్చిండు. కంపెనీ వాడు నేర్పుతాను ట్రైనింగ్ ఎట్లా వేయాలి ఏందని మొత్తం ఇది.
తిప్పకండి, తిప్పి పెట్టండి, పెట్టాక తిప్పకండి.
హాయ్ పెయింటర్స్, కోటి మేస్త్రి అని పెద్ద మేస్త్రి అయినా కూడా వేస్తాడు చూడండి. డిజైనింగ్ ట్రైనింగ్కి వచ్చిండు. మొత్తం అయినాక ఇట్లా టేప్ మొత్తం తీసినాక చూస్తే మస్తు అందంగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్.
అది కూడా ఈజీయే.
బాగుంది కదా.
మన స్పాంజ్ ఉంటుందా, దానికన్నా కూడా మంచిగా.